Hello, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ఫుల్లీ అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు వీడియోలో అయితే స్వీట్ కార్న్ సూప్ చేస్తున్నాను. సో స్వీట్ కార్న్ ఒలిచి పక్కన పెట్టుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ప్యాన్ తీసుకొని దాంట్లో బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి ఏదన్నా యాడ్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం గార్లిక్, కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్స్, ఉడకబెట్టినవి కానీ పచ్చివి కానీ స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం అంతా స్టిర్ ఫ్రై చేసిన తర్వాత అవి ఫ్రై అయిపోతున్న అన్న టైంలోనే వాటర్ వేసి ఏదైతే పేస్ట్ మనం స్వీట్ కార్న్ని పక్కన పెట్టుకున్నామో అది కూడా యాడ్ చేసుకొని ఉప్పు కూడా యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేయండి. ఈ ప్రాసెస్ అంతట్లో నేను అప్కమింగ్ క్లిప్స్లో నేను ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే అది షుగర్ యాడ్ చేశాను, దానివల్ల కొంచెం నా సూప్ మంచిగా రాలేదన్నమాట. మీరైతే చేసుకుంటే కనుక షుగర్ యాడ్ చేయొద్దు. సో మనం అంతా వేసిన తర్వాత ఇక్కడ ఫోమ్ అనేది ఫామ్ అవుతుంది, అదంతా తీసేయాలి వేరే గిన్నెలోకి, లేకపోతే మనకి సూప్ అనేది టేస్ట్ కొంచెం మంచిగా రాదు. సో ఇదంతా అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం చాలా తక్కువ vinegar and chilli paste, pepper powder కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం ఉప్పు అన్ని చూసుకొని యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోండి. కొంచెం మనకు పల్చగా ఉండాలి కదా సూప్ అనేది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకొని కార్న్ఫ్లోర్ మొత్తం వాటర్లో మిక్స్ చేసి లమ్స్ లేకుండా దీంట్లో వేసి కలిపేస్తే మనకు ఒక థిక్ టెక్స్చర్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇక్కడితో మన సూప్ అనేది కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేశాను నేను. సో నేనేం చెప్తున్నానంటే కార్న్ సూప్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా కూడా షుగర్ అనేది అవాయిడ్ చేయండి, షుగర్ వేస్తే టేస్ట్ అయితే బాగాలేదు. సో ఇది మాత్రం మా ఇంట్లో ఇచ్చారు ఒక టెన్కి సిక్స్ అట్లా. సో హోప్ఫుల్లీ నా వీడియో నచ్చింది అనుకున్నా. Thank you.